ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. పిఠాపురం kotagummam సెంటర్లో ఉన్న శ్రీ జై గణేశ టెంపుల్కి అయితే వచ్చాను. ఈ టెంపుల్కి కూడా చాలా విశిష్టత ఉంది. ఈ పిఠాపురంలో కీర్తిశేషులు బి రంగాజీ సింగ్ గారు, వారి సతీమణి రాంబాయమ్మ గారు పుణ్య దంపతులు నివసిస్తూ ఉండేవారు. ఈ దంపతులు నిత్యం గణేశుని నామస్మరణ చేసుకుంటూ వ్యవసాయం చూసుకుంటూ వారి ఇంట్లోనే ఫ్రీగా ఆయుర్వేద మెడిసిన్ ఇచ్చేవారట. వీరికి వినాయకుడంటే అత్యంత భక్తి. వినాయక చవితి రోజున పొలానికి వెళ్ళి మట్టి ప్రతిమ చేసి పూజించడానికి బంకమట్టి కోసం తవ్వుతుండగా భూమిలో గణపతి ముద్ర గల యంత్రం దొరికిందంటండి. ఆయన ఆనందం ఆశ్చర్యం రెండూ కలిగాయంట ఆయనకి. ఆ యంత్రం భార్యకి తల్లికి చూపిస్తే వాళ్ళు కూడా చాలా సంతోషించి హారతి ఇచ్చి ఆ రోజు పూజ ఆ యంత్రం మీదనే మట్టి గణపతిని పెట్టుకుని పూజించి అన్నదానాలు నవరాత్రులు విశేషంగా జరుపుకున్నారటండి. కొంతకాలానికి రంగాజీ సింగ్ గారికి స్వామి కలలో కనిపించి తనకి గుడి కట్టించమని చెప్పారంట. పొద్దున్నే లేచి ఇంట్లో వారికి తన కల గురించి చెప్తే ఇప్పుడున్న స్థలంలో వారు గుడి కట్టించారంట. వీరేనండి ఆ పుణ్య దంపతులు. గుర్తుగా వారి విగ్రహాలు చేయించి ఈ టెంపుల్లో పెట్టారు. రాగి యంత్రంపై ఉన్న స్వామివారి రూపాన్ని నల్లటి శిలపై చెక్కించి మేళ తాళాలతో అంగరంగ వైభవంగా వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య ఆ స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. ప్రదక్షిణ చేసేవారికి చుట్టూ గోడ మీద గో సంరక్షణ ఫ్లెక్సీలు అయితే అతికించారు. ఈ టెంపుల్లో ప్రతి వినాయక చవితికి గుడి మొత్తం వేల కొద్దీ ఫ్రూట్స్ తోటి మొక్కజొన్నలతోటి ఇలా రకరకాలుగా చాలా గ్రాండ్గా అలంకరిస్తారు. ఈ అలంకరణ వరల్డ్ గిన్నీస్ బుక్లోనే చోటు సంపాదించుకుంది. ముద్గల పురాణం ఆధారంగా ముప్పై రెండు గణపతుల రూపాలు ధ్వజస్తంభం మండపంలో పది గణపతులు వేయించారు. ఫ్లెక్సీ బోర్డులు ఇరవై రెండు ఉంటాయి. దొరికిన యంత్రం మీద నల్లటి శిలపై చెక్కించిన విగ్రహం ఇదే. ఒక్కో రోజు ఒక్కోలా అలంకరిస్తారు. ఈ టెంపుల్లో ఈరోజు గజ్జె పూజ జరుగుతుంది. ఈ గజ్జె పూజ అడుగులు పూర్తయ్యాక చేస్తారు. ఇంట్లో అవైలబుల్ లేకపోతే ఇలా టెంపుల్కి వచ్చి చేయించుకుంటారు. ఒక్కోసారి చాలా ఎక్కువ మంది ఉంటారు, కానీ ఈరోజు ముగ్గురే ఉన్నారు. ఈ పిల్లల్ని టెంపుల్లో రెడీ చేస్తున్నారు. పారాని జుట్లు చేసేవాళ్ళు జుట్లు వేసుకుంటున్నారు. ఈ గజ్జె పూజ కూడా ఒక ఈవెంట్లానే జరుగుతుంది. ఈ ముగ్గురికి ఇంత హడావిడి కనిపిస్తుందంటే ఒక్కోసారి ఇరవై మంది పిల్లలు అలా ఉంటారు. అప్పుడు ఇంకా పండుగలా ఉంటుంది.
నాట్యానికి అధిపతి అయిన నటరాజస్వామిని పెట్టి పూజిస్తారు. అలాగే అక్కడ స్వీట్స్, ఫ్రూట్స్, పువ్వులు, పసుపు, కుంకుమ, ముఖ్యంగా గజ్జెలు పెట్టి పిల్లల్ని ఆ స్వామి వారి ముందు కూర్చోబెట్టి నాట్యం నేర్పిన గురువుగారి చేతుల మీదుగా పూజ జరిపిస్తారు. పూజ మొదలుపెట్టే ముందు స్వామివారి చుట్టూ గురువుగారు పిల్లలతో ప్రదక్షిణ చేయించి పూజలో కూర్చోబెట్టారు. నాట్యానికి అధిపతి నటరాజస్వామి అయినప్పటికీ తొలి పూజ మాత్రం ఆ గణపతికే చేస్తారు కదా. పసుపుతో గణపతిని కూడా చేసి మనం తెచ్చిన నైవేద్యాలన్నీ స్వామి దగ్గర పెట్టి పిల్లల చేత ఆచమనం చేపించి పూజ మొదలుపెట్టారు. ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత పిల్లలతో ఆ స్వామి కృప కలగాలని, నాట్యంలో ఆటంకం రాకుండా ముందుకు సాగిపోవాలని, నాట్యంలో మంచి నేర్పరులు అవ్వాలని ప్రేయర్ చేపిస్తారు.
ఓం శ్రీ మహాదేవాసుదాది భరతనాట్య ప్రియాప్తి పూర్వక నమస్కారం. నేను బాగా భరతనాట్యం నేర్చుకుంటున్నాను, బాగా జరిపించాలి స్వామి దేవ గణపతి దేవ భరతనాట్య ప్రియ మూర్తి భరతనాట్య నమస్కారం సమర్పయామి.
పూజ మొత్తం అయిన తర్వాత గజ్జెలకి కూడా నమస్కారం చేసుకుని స్వామివారి దగ్గర సమర్పించిన కుంకుమ గజ్జె కట్టుకునే పిల్లల నుదుటన దిద్ది నాట్యం నేర్పిన గురువుగారే ఆ గజ్జెలని ఒక్కొక్కరికి అందజేస్తారు. తర్వాత గురువుగారి చేతుల మీదనే గజ్జె కడతారు. ముందుగా కుడికాలికి కట్టి తర్వాత ఎడమకాలికి కడతారు.
తరువాత బియ్యం వేసి తొలిసారిగా గజ్జె కట్టుకున్న పాదం గురువుగారు బియ్యం మీద పెట్టించి, అంటే ఇప్పుడు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా ఫస్ట్ బియ్యం మీదనే కదా. ఒక పేరు పేరు పెట్టాలన్నా, అక్షరాభ్యాసం చేయించాలన్నా, అలాగే నాట్యానికి కూడా తొలి అడుగు ఫస్ట్ బియ్యం మీదనే పెట్టి చేపిస్తారు. అలా పెట్టించి శ్లోకం చెప్పించిన తర్వాత నాట్యంలో మొదటి ఘట్టం భూదేవి నమస్కారాలు చేయించి మొదలు పెడతారు. ఇంకా ఇక్కడ నుంచి క్రమం తప్పకుండా గజ్జెలతో నాట్యారాధన అయితే చేస్తారు.
One, two, one, two, one, two, one, two, one, two.
Five, six.
తరువాత పూజ చేయించిన పంతులు గారికి, గురువర్యులకి తాంబూలంతో సత్కరించి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇదేనండి గజ్జె పూజ. మీలో ఎంతమందికి తెలుసు ఈ గజ్జె పూజ?